ఇలా కొంచెం ఎరుపు వచ్చే వరకు వేపుకొని పెట్టుకుని కొత్తిమీరగానే వేద్దాం. మరి
మా పల్లెటూరులో అయితే సద్దరొట్టె లేని దినం లేదు, సద్దరొట్టె లేని ఇల్లు లేదు.
మరి మనమైతే ఈరోజు నైట్ అయితే మేము ఏం చేయబోతున్నామంటే రెండు కాబేజీ గడ్డలు అయితే తెచ్చుకున్నాం అబ్బా. రెండు కలిసి కొద్దిగా చిన్నగా ఉండదు, కొంచెం ఇది లావు ఉండదు. కాబేజీ గడ్డతోనైతే పులుసు చేయబోతున్నాం. మరి పులుసు ఎలా చేయబోతున్నామో మరి ఇట్లయితే చేసే విధానం ఎలాగో చేస్తాము మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇట్లా కోసేసుకుందామండి. మరి
నువ్వు ఎట్లా కోసేస్తావో ఎట్లా చేస్తావో పచ్చాసన లేనట్ల స్మెల్ రానట్లు చెయ్యి.
పచ్చి వాసన ఉడకబెడితే రాదులే, ఉప్పు వేసి ఉడకబెడతాం కాబట్టి స్మెల్ రాదు.
నువ్వు ఏం చేస్తావో ఏం లేదో నాకే ఆ క్యాబేజ్ గడ్డ అంటే వాసన వస్తుంటుంది ఎక్కువ. ఆ వాసన రానట్లు చేసేటట్లుంటే చెయ్యి, లేకుంటే పక్క పెట్టేసేయం అట్లా.
ఆ వాసన రాదు ఉడకబెట్టి చేస్తాం.
మరి అదే. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే క్యాబేజీ కట్ చేసుకుందాము. ఈ బట్టలోనే కట్ చేసేది మరి నేనైతే. సురేఖ అయితే ఇట్లా కట్ చేస్తుంది ఇది. కాకపోతే ఇది లేటు, ముక్కలు కూడా కొంచెం పెద్దగా పడతాం అనమాట. చిన్న ముక్కలు రావాలంటే చూపిస్తుంది ఇది. బకెట్తో చూసుకుందామండి.
చిన్న గిలాసులు కావాల్సిండే కానీ గిలాసులు లేవు.
ఫాస్ట్ 10 నిమిషాలు 5 నిమిషాలకే అయిపోవాల్సిందే. మనకి ఎట్లా కావాల్సి ఉంటే అస్సలు మనం కత్తితోన ఈల కత్తులతో కోసినా కూడా ఇంత చిన్నగా రాదనమాట. ఈ క్యాబేజ్ కత్తిరించుకునేది ఇది ఒక ట్రిక్ అనమాట.
మనం వలస వేయని కాడైతే ఇలా కత్తి మర్చిపోతే ఇంకా అట్లే చేసేది.
వలసమైన కాడికి వీళ్ళ కత్తి మర్చిపోతుంటే
మర్చిపోయాలమ్మా.
ఎప్పుడన్నా ఇంటికి మర్చిపోతుంది. వీళ్ళ కథలు ఏంది దీని ఆమె వీళ్ళ కథతోనే సంసారం చేసేది.
ఫస్ట్ దనపోయి
మరి వీళ్ళ కత్తి మర్చిపోయి వలసలు పోతామంట.
మర్చిపోతాంలే నీతోనే. బీడు తాగినని చెప్పు.
చూడి నీతో బీడి తాగితే ఇంటికి ఎప్పుడన్నా? మరి బీడి తాగినా చెప్పంట మీ నాయన తాగుతుండే, మా నాయన తాగుతుండే అని చెప్పు.
మా నాయన తాగుతుండే, మా అన్న తాగుతుండే సిగరెట్ బీడి.
అట్లా చెప్పు. నా తాగుతుంది లేకుంటే
నువ్వు తాగు,
నువ్వు అనల్లా,
నువ్వు తాగను, నువ్వు అను, నన్ను ఎందుకంటాను
నన్ను తాగుతూ లేకుంటే ఇట్లా పట్టుకో దీన్ని, ఈ మూలు ఇట్లా పట్టుకో. అది అట్లా పట్టుకోలేదు, నీ ఒక చేతితో పట్టుకో.
ఏమి?
పట్టుకున్నాను మరి అట్లే పట్టుకో, పైకి లేపు, పైకి లేపు, నువ్వు కూడా పైకి లేపు. వీటికి గిట్లుగా గిట్లు వస్తే అట్లా లేపు ఇట్లా.
పని తొందరగా ఏది చేసుకు నువ్వు. మరి ఏంటికి ఇక్కడ అంటావు?
నువ్వనే
మరి నానంటాను, నా తుక్కు ఇక్కడ పట్టుకునే వాళ్ళు లేరు కదా. కొంచెం ఇట్లా పైన కను లేపద్దు అట్లా దాన్ని, అట్లా అట్లా అనాలి.
చాలే. సండే.
ఇప్పుడు వీళ్ళ కథలు కోసింది ఇది, నాను దీన్ని బకెట్తో దొంచింది ఇది. సో ఇది అప్ప మరి ఇంకా కోయడం అయితే అయిపోయింది. ఇంకా సింపుల్గా ఎప్పుడైనా ట్రై చేయండి మీరు కూడా.
కొయ్యనికి పోయి.
కోయనికి పోతే వీళ్ళకి దిగినాయి, వీళ్ళకత్తి చూసుకునేవా?
కొయ్యనికి. ఏం దాంతో వస్తా?
మరి ఇంకా ఏ ఊకా
అట్ట కొయ్యకూడదు. నా సొడట కొయ్యకూడదు.
మరి ఎట్టా?
నూనెలో ఎత్తి.
అట్టే కాదు, ఈ పీలకలుది
అట్ట కొయ్యకూడదు మామ.
ఆ ఊరు నీళ్ళలోనే అద్దుకో, రక్తం నిలబడుతుంది తప్ప నీళ్ళలోనే అద్దుకుంటాం అనుకో బట్టని. రక్తం ఏంటికి లూజ్ చేసుకుంటావు?
ఎందుకు పంపిస్తాను?
ఏడు కిందికి పంపిస్తావు. సో మొత్తానికి వచ్చి అయితే క్యాబేజ్ కటింగ్ అయితే అయిపోయింది అప్ప. ఇంకా సురేఖ వంతు ఇంక ఇప్పుడు దీన్ని చేసేది.
చేయవచ్చు.
చేయకూడదు ఎంచుకునేది. మరి ఏమేం చేస్తానో ఎట్టెట్ల లేదు.
గడ్డ ఉడకబెట్టడానికి అయితే మరి నీళ్ళు అయితే తీసుకున్నాను. కాదు చెయ్యి తెంపుకుంటే నన్ను నిజంగా అంటే ఇప్పుడు కొయిన పోయి చెయ్యి తెగింది, అందుకోసమే చెయ్యి తెగేదా. ఇప్పుడు నేను కాబేజీ గడ్డ ఉడకబెడతాను. నీళ్ళు పెట్టుకుని పొయ్యి అంటించుకుందామండి. మరి ఉడికే దాంట్లోకి ఉప్పు వేసుకుందామండి. మరి నానే ఉప్పు వేస్తానైనా చెయ్యి తెగేది కానీ అండి. మరి కాబేజీ గడ్డ అయితే ఉడికిందో లేదో చూద్దాం. మరి 15 నిమిషాలు 10 నిమిషాలు అవుతుంది. అయినా ఉడికిందో లేదో చూద్దాం రండి ఫస్ట్. మరి
చాలా చిన్న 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 కత్తిరిసి ఇంక ఎట్ట ఉడకనట్టు ఉంటుంది అది. ఉడికేదనే రైట్.
ఉడికేది ఇది.
అట్లా అయ్యో.
గుడ్లు అయితే ఉడికినాయండి. మరి పక్కకు తీసి పెట్టుకుందాము. కొద్దిగా అవి కాలుతాం కదా, కాబేజీ గడ్డకి తాలింపుకి వేసుకుందాం. మరి
ఓకే. నువ్వు దండిగేసి వస్తారక.
2 దుబ్బ ఉల్లగడ్డలు, 3 పచ్చిమిరపకాయలు, 2 టమాటా పండ్లు, గింత కాసింత కొత్తిమీర.
ఇంకా వేయాల గరం మసాలా, ధనియాల పొడి, ఉల్లిపాయలు 4-5 ఎల్లిపాయలు దంచి వేసుకో.
ఇంకా ఎలా? గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్.
అది ఫస్ట్ సారి అయితే మనము ఉల్లగడ్డలు వేసుకుందామండి.
దూరం ఉండే. ఓకే, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరపకాయ, ఉల్లగడ్డ అయితే ఇలా కొద్దిగా ఎర్రగా అయ్యేంత వరకు అయితే ఇలా వేయించుకోవాలి. మరి ఇంకా కొద్దిగా కలర్ చేంజ్ కావాలి, ఇంకా కొంచెం అయింది కానీ ఇంకా కొద్దిగా కావాలా మనం, ఎందుకంటే అంత లోపల టమాటా పండ్లు కానీ వేసేద్దాం, మరి చాలా నల్లగా అవుతుంటాయి.
వేస్తావా?
పచ్చికరివేపాకు వేసుకుందామండి కొద్దిగా. టమాటా పండు, ఉల్లగడ్డ, పచ్చికరివేపాకు, పచ్చిమిరపకాయలు అయితే బాగా దగ్గరకు మగ్గినాయి. మనము ఉడకబెట్టిన కాబూజీ గడ్డ దీంట్లోకి వేసేద్దాం. మరి కాబూజీ గడ్డ వేసినాం కదా, కొద్దిగా కొంచెం పసుపు వేసుకుందామండి. మరి సరిపోతంత కారం వేసుకుందాము. కారము పసుపు అన్నీ వేసినాం కదా, ఒకసారి మరి కొద్దిసేపు బాగా దీన్ని మిక్స్ చేసుకుందామండి అంతా. కొంచెంసేపు మూత ముచ్చుదాము. మనం అంత లోపల గుడ్లు ఒలిసి పెట్టుకుందామా?
ఒలిసి పెట్టుకో మరి.
ఓకే అండి, మరి ఇది మగ్గిందో లేదో చూద్దాం. మరి మరి దగ్గరకు మగ్గిందో పోయి ఇదైతే దగ్గరకు మగ్గింది. మనం కొద్దిగా నీళ్ళు వేసుకుందామండి. మరి సేపు మరి ఇదైతే ఉడకబెడతాల కల్లా మనం గుడ్లు అయితే ఒలిసేసుకుందాం. మరి దీంట్లో గుడ్లు అవసరం కదా, గుడ్లు వలుతాము.
పొడిగా ఒలిచాను చూడు, తీసుకో.
ఒలిసివా?
ఒలిచాను, తీసుకోండి.
గుడ్లు అయితే ఒలిసి పెట్టుకున్నాం కదా, ఒలిసి పెట్టుకున్న గుడ్లు అయితే కాసింత నూనె వేసినాను. నూనె మరి నూనెలోనైతే గోలించుకుందాం. మరి కొంచెం వాటిని పక్కన ఒలిసింటే బాగుండే. కొద్దిగా ఆడొకటి ఈడొకటి కొంచెం చిన్నగా బక్కలు పొడి చేసుకుందామండి. ఎందుకంటే మరి లేకపోతే పట్ట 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 అంటవి మనం గుడ్లు వేపుకుంటప్పుడు. గుడ్లు అయితే వేసేద్దాం. మరి కొంచెం పసుపు వేసుకుందాం దీంట్లోకి.
చాలా.
మరి ఇలా కొంచెం ఎరుపు వచ్చే వరకు వేపుకొని మనమైతే పక్కకు తీసేసుకుందామండి. ఓకే, అయితే గుడ్లు అయితే వేపుకుని ఈ రకం అయితే వేపేసుకోవాలన్నమాట. కాబేజీ గడ్డలోకి వేసుకునేటప్పుడు మనం పక్కకి వేపుకొని పెట్టేసుకోవాలన్నమాట. కాసింత ఉప్పు పసుపు వేసుకొని దాంట్లో నీరు ఎంత ఉందో చూసుకొని గుడ్లు వేసుకుందామండి. మరి సరే, మరి ఇంత మాత్రం ఉన్నప్పుడు మనము వేపి పెట్టేసుకున్న గుడ్లు వేద్దాం. మరి వేసే ముందు కాసింత దీంట్లోకి అయితే దంచి పెట్టుకుని వేసుకుందామండి. మరి ఉల్లిపాయ, కాసింత ధనియాల పొడి, కాసింత గరం మసాలా వేసుకుందాము. అన్నీ వేసిన తర్వాత మనమైతే ఉడకబెట్టేసుకుని గుడ్లు అయితే దీంట్లోకి వేద్దామండి. మరి కాసేపు అయితే దీన్ని ఉడకనిస్తాం ఇలాగే. చిన్న కోసి పెట్టుకుని కొత్తిమీరగానే వేద్దాం. మరి
అది
మూత ముచ్చేద్దాము ఒక 2 నిమిషాల సేపు, ఇంకా అక్కవద్దు.
అంటే 2 3 అంతేలే. రైట్. సో ఓకేనండి సురేఖ, అయిపోయిందే.
ఓకే అండి, మరి రెడీ అయినట్లే మంట అయితే బంద్ చేస్తాను. మరి కోడిగుడ్లు వేసి కూర కర్రీ అయితే రెడీ, పులుసు అయితే రెడీ అయిందండి.
పులుసు పెట్టాను.
మరి మంట అయితే బంద్ చేద్దాము, తెస్తాను.
బంద్ చేసేయి. ఓకే,
ఇంకా
ఎక్సలెంట్ ఉన్నది. క్యాబేజీ పులుసు అయితే క్యాబేజీ పులుసు గుడ్డుతో తయారు చేసి పెట్టిందప్ప. ఎట్లున్నదో ఓ పాటు చూద్దాం. చేసిన విధానం అయితే సూపర్ సూపర్గా ఉన్నది. ఇదేం మనకంటే ఇప్పుడు పచ్చివాసన లేనట్లు ఉండాల. ఆ వాసన లేనట్టుంటే సక్సెస్ అయినట్లే సురేఖ. చూద్దాం. గుడ్డు క్యాబేజీ పులుసు. బాగున్నదా సురేఖ?
ఉప్పు అయితే
ఉప్పు సూపర్ అదే. సద్దరటప్ప, సద్దరట ఇంకా మా పల్లెటూరులో ఫేమస్. ఇంకా మీకు పట్టణాల్లోనూ దొరుకుతానో దొరకదో కానీ మా పల్లెటూరులో అయితే సద్దరొట్టె లేని దినం లేదు, సద్దరొట్టె లేని ఇల్లు లేదు. ప్రతిరోజు సద్దరొట్టే. తిను.
తింటాను నేను.
క్యాబేజ్ గుడి పులుసు అయితే సూపర్ సూపర్ ఉన్నది, ఎక్సలెంట్ ఉన్నది. మరి మా వీడియో మీకు నచ్చేదో లేదో అదైతే మాకు తెలియదు కాబట్టి ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్ బాయ్ చెప్పనీకి ముందే ఉండదండి.
బాయ్.